అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులు నెదురించారు, విడాకు చట్టం తెచ్చారు. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. లేచింది నిద్ర లేచింది మహిళా లోకం. ఎప్పుడో చెప్పెను వేమన్న గారు. అమ్ములు హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అమ్ములు. లైవ్లో ఉండు, లైవ్లో ఉండు ఒక్క నిమిషం. అది ఇది ఏమని అన్ని రంగముల మగధీరులను ఎదిరించారు, విడాకు చట్టం తెచ్చారు. లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. ఎప్పుడో చెప్పెను వేమన్న గారు, అప్పుడే చెప్పెను బ్రహ్మ, ఇప్పుడే చెబుతా ఇనుకో బుల్లెమ్మా. యా. అమ్ములు ఇప్పుడే అన్నం తిన్నాను అమ్ములు. ఒక్క దమ్మేస్తాను, ఒక్క దమ్మేస్తే ఆ తేపులు రాకుండా ఉంటాయి. హాయ్ Banu, hi hi hi. Mahesh, ఒక్క నిమిషం లైన్లో ఉండండి, లైక్ కొట్టండి ఒక్క నిమిషము. కొత్తగా వచ్చిన లైవ్లో ఉండండి, వస్తున్నా, జస్ట్ 2 మినిట్స్లో వస్తున్నాను.
అప్పుడే చెప్పాను బ్రహ్మంగారు. మహేష్ కుమార్ గారు hi hi, good afternoon, good afternoon. Hi hi Mahesh Kumar. తిన్నా తిన్నా, ఇప్పుడే తిన్నాను, తిని దమ్మేస్తున్నా, సుట్టదమ్ము. జస్ట్ 5 మినిట్స్ వెయిట్ చేయండి, దమ్మ అయిపోంగలు వస్తా. 90 వేసా.